Hello hi friends, welcome to Charan farming YouTube channel. ఇవాళ టాపిక్ ఎవరైనా మొదటిసారి చూసే వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క మిరప పొలంలో మనకు పూత దశ బాగా ఉన్నప్పుడు మనము స్ప్రే చేసుకున్న మందుల గురించి అయితే నేను ఇవాళ వివరిస్తున్నాను అండి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనము ఈ నల్లిని తట్టుకొని తర్వాత ఈ బూడిద తెగులు తట్టుకొని పొలం బాగా నీట్గా ఉన్నప్పుడు పొలం ఆటోమేటిక్గా మనం న్యూట్రిన్స్ అన్ని స్ప్రే చేసేటాం కాబట్టి ఆటోమేటిక్గా పొలం అయితే మంచి ఫ్లవర్స్ అయితే వచ్చింటాయి. సో ఎప్పుడైతే ఈ పొలాల్లో మనకు మిర్చి తోటలో ఎక్కువ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. సో అలా మనం మందులు పూత దశలో ఎటువంటి మందులు స్ప్రే చేయాలని తెలియకపోతే ఈ గుడ్డిపూత దశ అనేది ఎక్కువ మనం ఆశిస్తుంది. ఈ గుడ్డిపూత అనేది మనకు పొలంలో వచ్చినప్పుడు కాయతొలుచు పురుగు వాటిని అటాక్ చేసినప్పుడు ఈ పూత అనేది మనకు కాయ నీట్గా రాదండి, వంకర తిరిగి గుండ్రంగా అయిపోతుంది, అక్కడ అయిపోతుంది. సో ఇటువంటి గుడ్డిపూత దశకు మనము ఏ విధమైన మందులు స్ప్రే చేయాలని దాని గురించి వివరిస్తారండి. సో మనకు ఆ విధంగా గుడ్డిపూత రావడానికి కారణాలు ఏమంటే ఈ మొగ్గల పురుగుల వల్ల మనకు ఆ విధంగా అయితే అవుతుంటాయండి. సో మనకు అవి కనిపించవు, చాలా నీట్గా అబ్జర్వ్ చేసినా కనిపిస్తుంటాయి. ఈ యొక్క పూత అనేది ఎల్లో కలర్ అయిపోయి కాపు డ్రాప్ కావడం న్యూట్రన్స్ అనుకుంటాము. సో ఆల్రెడీ న్యూట్రన్స్ స్ప్రే చేసిన తర్వాత పూత వచ్చి ఉంటుంది. అది న్యూట్రన్స్ వల్ల అయితే పూత అనేది డ్రాప్ కాదండి, అది మొగ్గల పురుగు వల్ల అయితే డ్రాప్ అవుతుంది. ఒకటి ఎల్లో కలర్ రావడము, లేదా ఒకటి మనకు అది ఎల్లో కలర్ లేకుండా పసుపు పచ్చ కలర్లో ఉండి కూడా రాలిపోవడం అయితే జరుగుతుంది. సో దానికి కారణం ఏమంటే ఈ ఎల్లో కలర్ పురుగుల మీద దాడి చేసేకి ఈ యొక్క ట్రిప్స్ అనేవి మనకు దాడి చేస్తుంటే పురుగు అనేది ఆ రబ్బర్ పురుగు టైప్గా ఉంటాయి. సో మనం వాటిని ఈ కాండం తొలచి పురుగులు అంటాము. ఆ కాండం తొలచి పురుగులు మనం నివారించినట్లయితే మనకు వచ్చిన పూత అనేది నీట్గా కాపు సెట్ అవుతుందండి. మంచి కాయ సైజు నాణ్యంగా వస్తుంది, మంచి కాయ కూడా ఊరుతుందండి. అలా విధంగా మందు మనం స్ప్రే చేయకపోతే మాత్రం ఆ గుడ్డి పూత అనేది మీకు ఫోటో చూపిస్తాను. గుండ్రంగా మన వంకాయ ఏ విధంగా ఉంటుందో గుండ్రంగా ఆ విధంగా అయిపోయి పొలంలో మనకు ఎదుగుదల లేకున్నట్లుగా పంట మనము దాన్ని మనం తెంపుకోలేమండి, మనకు అది దెబ్బతింటాం మనము. సో అలాంటప్పుడు మనము చేసుకున్న మందులు అయితే మీకు వివరిస్తానండి. ఈ ధనుక కంపెనీది ఆ ట్యాంక్ అనే మందు అయితే మనము స్ప్రే చేస్తున్నామండి. ఈ ధనుక కంపెనీ ఆ ట్యాంక్ అనేది కార్బోసల్ఫాన్ 25 EC కాంబినేషన్లో ఉంటుంది ఇది. సో ఇది మనకు ఇది మొగ్గుల పురుగుకు పనిచేస్తుందండి. ఇది ఎకరానికి వచ్చి మనము 1 లీటర్ వచ్చి 18 నుంచి 20 ట్యాంకులు అయితే మనం స్ప్రే చేసుకోవచ్చండి. సో తక్కువ కాస్టు మనం పూతసలు దీన్ని స్ప్రే చేస్తూ దీంతో పాటుగా కాంబినేషన్ నేను ఇది మోటార్ అనేది తీసుకోవడం జరిగిందండి. ఇందులో కాంబినేషన్ కాపర్ హైడ్రోక్లోరైడ్ 25 SC కాంబినేషన్లో ఉంటుంది. సో ఈ రెండు మనం స్ప్రే చేయడం వల్ల ఈ కాకుపచ్చ పురుగులు తర్వాత ఈ కాండం తొలుచు పురుగులు, రబ్బర్ పురుగులు మనము నివారించుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేయడం వల్ల ఈ పూత అనేది మనకు కాయ నీట్గా దిగడానికి ఆస్కారం ఉంటుంది. సో పూత దశలో ఈ మందు మీరు ఖచ్చితంగా స్ప్రే చేయండి. పొలాలు ఎప్పుడైతే పూత వచ్చిందో ఇది మనం స్ప్రే చేసినట్లయితే దాన్ని పూర్తిగా నివారించవచ్చు. మనం పూత ఎప్పుడైతే పింజి దిగిన తర్వాత ఇది మందు స్ప్రే చేయండి. పూత ఫ్లవర్స్ పొలం బాగా నీట్గా ఉన్నప్పుడే ఉదయం ఈవినింగ్ పూట మనం ఈ మందు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంది. తడి లేకపోయినా కూడా మనం ఈ మందు అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. సో దీంతో పాటుగా నేను న్యూట్రియన్స్ కూడా తీసుకున్నానండి. ఈ దానివర్ష అనేది ధనుక కంపెనీ తీసుకున్నాను నేను. 6 ఇన్ అని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మంచి న్యూట్రియన్స్ ఉన్నాయండి, మంచి కాప్ సెట్ అవుతుంది ఇది. ఇది ఈ మూడు స్ప్రే చేసిన తర్వాత మనకు ఈ ఉన్న పూత అయితే ఖచ్చితంగా కాయ సెట్ అవుతుంది. సో ఈ మూడు కాంబినేషన్ తీసుకోండి. ఈ ధనుక వారి అటాంకు, తర్వాత ధనుక వారి మోటోరో, తర్వాత ధనుక వారి దాన్వర్ష్, మూడు ధనుకవే తీసుకున్నామండి. మనము ప్రమోషన్ అలాంటివి ఏం లేదు, మనకు బాగా నచ్చింది కాంబినేషన్. ఇంతకుముందు పోయినసారి గత సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి మనం స్ప్రే చేస్తున్నాం కాబట్టి మంచి రిజల్ట్ ఉన్నందుకు మనం ఇవే మందు అయితే స్ప్రే చేస్తున్నామండి. సో మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్.